Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. రాబోయే సమ్మర్ సీజన్ లోపు పెద్దపల్లి కునారం రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి ఒకవైపు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సంబంధిత R&B అధికారులను ఆదేశించారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి కునారం రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ 119 కోట్ల 50 లక్షల వ్యయంతో పెద్దపల్లి కునారం రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ప్రభుత్వం నిర్మిస్తుందని తెలిపారు. పెద్దపల్లి కునారం ఆర్ఓబీ బ్రిడ్జి నిర్మాణానికి అవసరమైన పెండింగ్ భూసేకరణ డిమాండ్ నోటీసు జనరేట్ చేసి R&B అధికారులకు అప్పగించాలని కలెక్టర్ సంబంధిత రెవెన్యూ అధికారులను ఆదేశించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నిధులు విడుదలైన నేపథ్యంలో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు వేగవంతం చేయాలని, వచ్చే సమ్మర్ సీజన్ లోపు కనీసం ఒకవైపు ఆర్ఓబీ పూర్తి చేసి ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకురావాలని కలెక్టర్ ఆదేశించారు. రైల్వే ఓవర్ బ్రిడ్జికి సంబంధించిన సర్వీస్ రోడ్డు పనులు సమాంతరంగా జరగాలని, వీటిని సమ్మర్ నాటికి పూర్తి చేయాలని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈఈ R&B Bavusingh, తహసీల్దార్ రాజ్ కుమార్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ దీని మీద దాని మీద రెస్ట్ చేస్తాం సార్. జనవరిలో ఇది ఇచ్చేస్తాం. ఇచ్చేస్తే మరి ఇటు రెండు స్లాబ్లు వేస్తాం. వాళ్ళతో అప్రోచ్ స్టార్ట్ చేసి ఇటు అటు రెండు స్టార్ట్ చేస్తారు. అప్రోచ్ చేసుకుంటే కూడా పని.